పార్వతీదేవి,
అందరోల పుట్టలేదా పార్వతీదేవి,
నేను అందరోలో పుట్టలేదు నాయమ్మో,
అందరోల పుట్టలేదా నాయమ్మో,
అందరోలో పెరగలేదా పెరగలేదా,
అందరోల పెరగలేదా పెరగలేదా.
కలకల ఎల్లమ్మ కన్నీరు యువతలే అమ్మా. ఉలవల ఎల్లమ్మ ఉలబోలుతున్నది దేవుడు. నాయనా జంగమయ్యా, నేను అందరోలో పుట్టలేదా, అందరోలో పెరగలేదా రా తండ్రి. పుట్టంగ పురుడు చక్కదనము లేదు, పెరిగంగ పెళ్లి నాకు లేకపాయనా నాయనా. బడిలో కూడా బడి పిల్లలుంటే బడి కాంతి పడుతుందట, ఇంటిలో కూడా ఇద్దరు అనుభవాలుంటే ఇల్లు కాంతి పడుతుంది రాజంగమా. ఎడమ కంటి శోకం ఏరలై సాగబట్ట ఎల్లమ్మకు నాయమ్మ. కుడికంటి శోకము కుమ్మదారు వర్షమై కురసబట్టనే అమ్మా. ఎల్లమ్మ దేవి కన్నీరు తీయబట్టనమ్మో అమ్మలారా. అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి ప్రకారంగా ఏడంత్రాల వాళ్ళ మీద కలకల ఎల్లమ్మ కన్నీరు తీస్తుండగా అలనాడు ఎల్లమ్మ గట్ట పద్మవతి గెలవాలంటే వీడికి దగ్గర జలదూరి పట్నమైన పట్టమేలవాడు గౌతుడు, గౌతుడు భార్య హాలియమ్మ. ఆళ్ళ గర్భాల ఏడుగురు కొడుకులు పుట్టిరు. నీలాముని, పాలాముని, ఆచక్రమాముని, భూచక్రమాముని, గంగాముని, గౌతాముని. అందరికంటే పెద్దవాడు జమదగ్ని ముని రాజగిన రేణుకాట వండినకనమి తండ్రి చేసిన పాపాలు ఉండనవి పెద్ద కొడుకు గడుస్తున్నాయి, తల్లి చేసిన పాపాలు ఉండనవి చిన్న కొడుకు గడుస్తున్నాయి. అలనాడు ఆ గౌతరాజు ఏడు పాపాలు చేసిండు, పెద్ద కొడుకు ముని రాజు కట్టించినాయట. ఏడు పాపాల కావడి భుజమందు పెట్టుకొని అయ్యో రామా దైవమాయ శివుని మహిమా తెలవాలాయే.
రామ రామ అయ్యో రామ దైవమాయ దైవరాయే.
అయ్యో రామా దైవమాయ శివుని మహిమా తెలవాలాయే.
రామ రామ అయ్యో రామ దైవమాయ దైవరాయే.
ఆడలేదు మునిరాజు నమ్మ జడ కూడా లేకపాయే.
రామ రామ అయ్యో రామ దైవమాయ దైవరాయే.
అద్దాల పొడిగి లోపల వెళ్ళిపోతూ ఉండంగా గడ్డి పొడుగు.